ఓం శ్రీమాత్రే నమః. kumbakonam లో నూట ఎనభై ఎనిమిది ఆలయాలు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. అందులో మనం కొన్ని ఆలయాలను ముందు వీడియోలో చూసాము. ఇంకా చెప్పాలి అంటే ఈ kumbakonam చుట్టుప్రక్కల వెయ్యికి పైగా ఆలయాలు ఉన్నాయి. మీరు కనుక ఈ kumbakonam లో ఆలయాలను, చుట్టుప్రక్కల ఆలయాలను కొన్నింటినైనా చూడాలి అనుకుంటే కనీసం రెండు రోజులు, అంతకన్నా ఎక్కువ రోజులు ప్లాన్ చేసుకోండి. kumbakonam లో ఆలయాలన్నీ కూడా మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు మాత్రమే ఉంటాయి. మరలా సాయంత్రము నాలుగున్నర లేదా ఐదు గంటలకు తెరిచి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఉంటాయి. ఇప్పుడు మధ్యాహ్నము కొన్ని ఆలయాలకు వెళ్తున్నాము. వాటి కోసం నలుగురికి వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ముందుగా మేము వెళ్తున్నది దారాసురం ఐరావతేశ్వరుని ఆలయము. kumbakonam నుండి దారాసురం నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మేము మూడు నలభైకి అక్కడికి చేరుకున్నాము. మనం రాగానే మనల్ని పలకరించేది అంతా పచ్చిక మైదానము. ఎంతో విశాలంగా పెద్ద పెద్ద చింత చెట్లతో ఉంటుంది. ఆలయం ముందు భాగంలో నంది మండపము, బలిపీఠము, మెట్లు ఉంటాయి. ఆ మెట్లను తాకినప్పుడు సప్తస్వరాల శబ్దం వినబడుతుంది. ప్రస్తుతం ఆ మెట్లను మూసివేశారు. ఈ దారాసురము అనేది ప్రసిద్ధ శివాలయము. ఈ ఆలయం పురాణ కథనం ఏమిటి అంటే దేవతల రాజైన ఇంద్రుని దగ్గర ఉండే ఐరావతము ఇక్కడ స్వామిని పూజించిందంట. ఐరావతము దాని తెలుపు రంగును దుర్వాస మహాముని శాపం వల్ల కోల్పోయినప్పుడు ఇక్కడ శివుణ్ణి పూజించింది. అక్కడ కోనేరులో స్నానమాచరించినప్పుడు తిరిగి తన రంగును పొందింది. అందుకే ఈ దేవాలయాన్ని ఐరావతేశ్వరాలయము అని పిలుస్తారు. అయితే UNESCO వారి ప్రపంచ వారసత్వ ప్రదేశంగా తంజావూరులోని బృహదీశ్వరాలయము, గంగైకొండ చోళపురంలోని చోళేశ్వరాలయము, దారాసురంలోని ఈ ఐరావతేశ్వర ఆలయాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తించారు. ఆ రెండింటికంటే ఈ ఆలయం కొంచెం చిన్నది. ఇంకా ఈ ఆలయంలో చెప్పుకోవటానికి విశేషంగా ఆలయంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఆ మండపము పెద్ద రాతి చక్రాలు, గుర్రాలతో కూడుకుని రథమాకారంలో ఉంటుంది. ఇంకా నంది మండపము, స్తంభాలపై ద్రావిడ నిర్మాణ శైలి, అలానే ఒకవైపు నుండి చూస్తే ఆ విగ్రహం ఒకలాగా, ఇంకొక వైపు నుండి చూస్తే అది మరొకలాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒకటి నుంచి రెండు అంగుళాలు మాత్రమే ఉన్న అతి చిన్న సూక్ష్మమైన శిల్పాలు. అవి అంత చిన్నగా ఉన్నా సరే ఎంతో స్పష్టంగా ఉంటాయి. అంత అద్భుతంగా చెక్కారు. ఇక్కడ ఆలయ సమీపంలో చేనేత చీరలు ప్రత్యేకంగా నేస్తారు. మీరు కావాలంటే వాటిని కూడా కొనుక్కోవచ్చు. దారాసురం ఐరావతేశ్వరుని ఆలయాన్ని తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో kumbakonam దగ్గరలో ఉన్న ఇంకొక ఆలయము, ఆ ఆలయ విశిష్టత ఏమిటి అంటే నరసింహస్వామి కోపాన్ని తీర్చటానికి అర్ధభాగం సింహంగా, అర్ధభాగం పక్షి రూపంలో, రెక్కలతో తొమ్మిది కాళ్లతో అతిపెద్ద రూపంలో దర్శనమిచ్చి నరసింహస్వామి కోపాన్ని తీర్చటానికి ఆ శివుడే ప్రత్యక్షమైన ప్రదేశము. ఆ ప్రదేశం గురించి, అసలు నరసింహస్వామికి కోపం రావటానికి గల కారణం ఏమిటో అదంతా కూడా తర్వాత వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు శ్రీమాత్రే నమః.